వస్తుంది. అరే, ఇంకొక ఫోన్ ఉంటుంది చూడు, ఆ ఫోన్ కూడా తీసుకురా కొంచెము. హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to Siddheswar silks. ఒక్క నిమిషము, కనెక్ట్ చేసుకుంటున్నా. ఇంకొక ఫోన్ ఉంటుంది చూడు, ఆ ఫోను చూడు. ఒక్క నిమిషం. వామ్మో. హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to Siddheshwar silks. ఒక 2 మినిట్స్ వెయిట్ చేద్దాము. అందరు మనకు ఆన్లైన్లోకి రాగానే మనం స్టార్ట్ చేద్దామండి.
యూట్యూబ్లో మీ ఛానల్ని ఓపెన్ చేసుకుంటే అక్కడ లైవ్ అని ఉంటాయండి. ఆ లైవ్లో ఛానల్ అనేది స్క్రోల్ అవుతుంటుంది. లేదు అని అనుకుంటే సబ్స్క్రైబ్లో నాది ఉంటుంది. ఆ సబ్స్క్రైబ్ దాంట్లోకి వెళ్తే కూడా నాది లైవ్ అనేది కనపడుతుంది. సో స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేయండి. హాయ్ హాయ్ సుమతి అక్క, హాయ్ రాజేశ్వరి గారు. సో ఈరోజు కలెక్షన్ అనేది స్టార్ట్ చేద్దామండి. ఈరోజు మళ్ళీ సెలెక్షన్ స్టార్ట్ చేసే ముందు సరే అదే నిన్న చూసాం కదండి మనం, నిన్న కలెక్షన్ ఒకసారి రీకలెక్ట్ చేసుకుందాము. నిన్న మనం చూసిన శారీస్, మొన్న చూసిన శారీస్, ఫస్ట్ మొన్న చూసిన శారీస్ వచ్చేసి ఇవి చూసామండి మనము. ఈ శారీస్ సౌత్ పట్టు శారీస్ అండి. ఈ సౌత్ పట్టు శారీస్లో మనకు అన్ని కలర్ కాంబినేషన్స్ అనేవి ఉన్నాయి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి పెడితే నేను అవైలబిలిటీ చెప్తాను. కొత్తగా ఎవరైనా నా ఛానల్ని చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి డైలీ అప్డేట్ కోసము. సో సబ్స్క్రైబర్స్కి అండ్ కస్టమర్స్కి ఇద్దరికి సర్ప్రైజింగ్ గిఫ్ట్స్ అనేవి కూడా ఉంటాయండి మన ఛానల్లో. సో ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నాం కాబట్టి స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేస్తే లైక్ అనేది వెళ్తుంది. ఇప్పుడు ఇలా ఉంటుంది కదండి స్క్రీన్. ఈ స్క్రీన్ మీద ఇలా 2 టైమ్స్ క్లిక్ చేసినామనుకో లైక్ అనేది వెళ్తుందండి. సో లైక్ చేస్తే మనం ఎక్కువ మందికి అనేది రీచ్ అవుతాము. కలెక్షన్ అనేది చూద్దాము. ఫస్ట్ మనం ఇది సౌత్ పట్టు చూసామండి. సౌత్ పట్టులో నేను ఆల్రెడీ మొత్తం ఓపెన్ చేసి శారీ బ్లౌజ్ ఎలా ఉంది, పళ్ళు పాటు ఎలా ఉంది అన్నీ చూపించాను. దీని ప్రైస్ వచ్చేసి only and only 699 rupees, free shipping throughout the India. ఇందులో మనకు 7 కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. 7 కలర్స్లో ఆల్రెడీ 2 శారీస్ అనేవి సోల్డ్ అవుట్ అయిపోయాయి. ఓన్లీ 5 కలర్స్ ఉన్నాయండి ప్రజెంట్ ఇప్పుడు. సో ఈ కలర్స్ అనేవి ఉన్నాయి మన దగ్గర. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ స్క్రీన్ షాట్ తీసి పెడితే నేను అవైలబిలిటీ చెప్తాను. నాది ఫోన్ నెంబర్ వచ్చేసి 9000555677 అండి. 9000555677. సో ఈ నెంబర్కి మీరు వాట్సాప్ చేస్తే నేను అవైలబిలిటీ చెప్తానండి. నెక్స్ట్ మనం కలంకారీ మోడల్ కూడా చూసాము. కలంకారీ మోడల్లో కూడా మనము సో మంగళగిరి కలంకారీ శారీస్ చూసాము.
సో మంగళగిరి కలంకారీ శారీస్ చూసాము.
మంగళగిరి కలంకారీ శారీస్ అండి. సో ఇప్పుడు నెంబర్ అనేది వచ్చింది చూడండి, వేదన పేరుతో 9000555677 అనే నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి పంపిస్తే నేను అవైలబిలిటీ చెప్తాను. సో నెక్స్ట్ ఇవి మనము సౌత్ పట్టు 699 free shipping throughout the India. Next Mangalagiri saris కూడా మనం చూసామండి. మంగళగిరి శారీస్లో సో ఈ శారీస్ అండి ఇవి. ఇందులో ఇంకా అదర్ మోడల్స్ కూడా ఉన్నాయి మన దగ్గర, మల్టిపుల్ మోడల్స్ అనేవి ఉన్నాయి. సో ఇది ఒక మోడల్ ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి పెడితే నేను అవైలబిలిటీ చెప్తానండి. ఇది ప్యూర్ క్వాలిటీ అండి, ఇది మంగళగిరిలో మనకి. So Mangalagiri silk saris with Nizam border ఉందండి. Mangalagiri silk saris with Nizam border. Interest ఉన్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి పెడితే ఇందులో ఇంకొక డిజైన్ అనేది ఇది కూడా అవైలబుల్ ఉంది. ఇందులో కూడా మనకు 3 కలర్స్ అనేవి ఉన్నాయండి. సో ఇందులో కూడా కలర్స్ అనేది కలర్ ఆప్షన్ అనేది ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నాకు ఆ నెంబర్కి పెడితే నేను అవైలబిలిటీ చెప్తాను. మన షాప్ వచ్చేసి బోయిన్పల్లిలో ఉంటుందండి, బోయిన్పల్లి హస్మత్పేటలో. మీరు డైరెక్ట్గా వచ్చి విజిట్ అయ్యి షాపింగ్ చేసుకోవాలన్నా కూడా నో ఇష్యూస్. డైరెక్ట్గా మీరు షాప్కి వచ్చి కూడా మీరు షాపింగ్ చేసుకోవచ్చు. లేదు అని అనుకుంటే ఆన్లైన్లో కూడా చేసుకోవచ్చు. ఆన్లైన్లో చేసుకుంటే షిప్పింగ్ అనేది ఫ్రీ ఉంటుందండి. అండ్ మీరు డైరెక్ట్గా వచ్చి షాప్కి వచ్చి పర్చేస్ చేసిన వాళ్ళకు 5% డిస్కౌంట్ అనేది కూడా నేను ఇస్తానండి. షాప్లో డైరెక్ట్గా వచ్చి పర్చేస్ చేసిన వాళ్ళకు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డైరెక్ట్గా షాప్కు విజిట్ అయ్యి షాపింగ్ చేసుకోవచ్చు. లేదు అని అనుకుంటే ఆన్లైన్లో అయినా బుక్ చేసుకోవచ్చు. క్వాలిటీ గ్యారంటీ నాది. శారీ మీ ఇంటికి వచ్చే వరకు నాది రెస్పాన్సిబిలిటీ ఉంటుంది. మీరు నియర్ బై హైదరాబాద్ లోకల్లో ఉన్నారు, సుచిత్ర, కొంపల్లి లేదంటే తిరుమలగిరి ఇటు నియర్ బై ఏరియాలో ఉన్నారంటే నేను ర్యాపిడో కూడా చేస్తా అండి. మీరు ఒకవేళ మోర్ దెన్ 3000 5000 శారీస్ తీసుకున్నారనుకో నేను ర్యాపిడో ఛార్జెస్ కూడా నేను తీసుకొని మీకు శారీస్ అనేది స్పాట్లో నేను డెలివరీ చేసేస్తాను. జూమ్ కాల్లో కూడా నేను మీకు చూపిస్తాను అండి. ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉంది అని అంటే వీడియో కాల్ చేసి కూడా మీరు చూసుకోవచ్చు. మీ కలెక్షన్, మీకు నచ్చిన కలెక్షన్ నేను చూపించి నేను మీకు ర్యాపిడో చేస్తాను. లేదు మీరు ఫార్ అవే ఉన్నారు అని అనుకుంటే నేను కొరియర్ చేస్తాను అండి. కొరియర్ ఇక్కడ హైదరాబాద్లో అయితే మనకు 2 to 3 days అనేది పడుతుందండి. లేదు మనము out of Hyderabad, other states, other అనుకుంటే మనకు 3 to 4 working days, minimum 4 working days అయితే పడతాయండి. 4 వర్కింగ్ డేస్లో శారీ అనేది మీకు మీ ఇంటికి వస్తుంది. సో క్వాలిటీ అనేది గ్యారంటీ ఉంటుంది అండ్ రీజనబుల్ రేట్ కూడా ఉంటుందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు సో నా ఛానల్ని ఫాలో అవుతుంటే డైలీ అప్డేట్స్ వస్తూ ఉంటాయి. మీకు నచ్చిన శారీ మీరు బుక్ చేసుకోవచ్చండి. సో నెక్స్ట్ ఈ రోజు కలెక్షన్లో ఇవి కూడా చూద్దామండి. నెక్స్ట్ మంగళగిరి శారీస్ అంటారండి. ఇది మంగళం సిల్క్ శారీస్ అని అంటారు. ఫస్ట్ వచ్చేసి మనము ఇవి శారీస్ చూసేద్దాం. జార్జెట్ అట్ ప్రజెంట్ నేను వేర్ చేసిందండి, మన ఛానల్లోంచి నేను తీసుకున్న శారీ ఇది. సో ఆల్రెడీ నేను వేర్ చేశాను ఈ శారీ. సో పళ్ళు పాట అనేది ఇలా ఉంటుంది.
శారీకి పళ్ళు పాట అనేది ఇలా ఉంటుందండి. సో శారీ మొత్తం ఇలా ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి పెడితే నేను అవైలబిలిటీ చెప్తానండి. స్క్రీన్ షాట్ తీసి పెడితే నేను అవైలబిలిటీ చెప్తాను. శారీ మొత్తం మనకి ఇలా 2 షేడ్స్లో ఉంటుంది. డబల్ షేడ్ శారీ, జార్జెట్ ఉంటుందండి, ప్యూర్ జార్జెట్ ఉంటుంది. సో ప్యూర్ జార్జెట్లో అయితే ఉంటుందండి శారీ. బ్లౌజ్ పార్ట్ ఇలా హైలైట్ చేశాడు, బ్లౌజ్ పార్ట్ని ఇలా హైలైట్ చేశాడు. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి పెట్టండి, నేను అవైలబిలిటీ చెప్తాను. ఇలా ఉందండి బ్లౌజ్ పార్ట్. శారీ అంతా ఇలా ఉంటుంది, శారీ అంతా ఇలా ఉంటుంది. 2 షేడ్స్ ప్రజెంట్ నేను వేర్ చేశాను, సేమ్ శారీ నేను వేర్ చేశాను, మీరు చూసుకోవచ్చు. సో అపియరెన్స్ అనేది ఎలా ఉంది అనేది. బ్లౌజ్ కూడా, బ్లౌజ్కి నాకు ఇక్కడ సింగిల్ లైన్ ఇచ్చాడండి, కానీ దీనికి ఇలా ఫుల్ బార్డర్ ఇచ్చాడు, ఇంకా ఎక్కువ వర్క్ ఇచ్చాడు మనకు. చమ్కీ వర్క్ అనేది ఫుల్ చమ్కీ వర్క్ ఇచ్చాడు. ఇలా ఉంటుంది, ఇంకా హైలైట్ ఉంటుందండి ఇది. ఇప్పుడున్న దానికన్నా ఇది ఇంకా హైలైట్ ఉంటుంది. ఇలా కనపడుతుంది మనకు బ్లౌజ్ అనేది. సో ఒకవేళ మీకు ఇది ఇంట్రెస్ట్ ఉంది అని అనుకుంటే మీరు స్క్రీన్ షాట్ తీసి పెట్టుకుంటే నేను అవైలబిలిటీ చెప్తాను. సో జార్జెట్ అండి ఇది మొత్తము. ఒకసారి నేను మీకు దగ్గర నుంచి కూడా చూపిస్తున్నా అండి. ఎవ్రీ సారీ ఏంటి అంటే మీకు ఇంటికి వచ్చినా ఇక్కడ చూసినా సేమ్ కనపడాలనేది నా ఒపీనియన్. సో మీకు ఇంటికి వచ్చినా ఇక్కడికి వచ్చినా సేమ్ కనపడాలనేది ఆలోచన చేస్తున్నా నేను. Hi Kavitha, hi Usha. So కొత్తగా ఎవరైనా చూస్తుంటే డబుల్ క్లిక్ చేయండి, ఎక్కువ మందికి మనము రీచ్ అవుతాము. స్క్రీన్ మీద 2 టైమ్స్ క్లిక్ చేయండి, సో ఎక్కువ మందికి రీచ్ అవుతాము. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి పెడితే నేను అవైలబిలిటీ చెప్తాను. సో ఇదే అండి కాంబినేషన్. మనకు బార్డర్లో కూడా ఇలా వర్క్ అనేది ప్రొవైడ్ చేశారు. ఇప్పుడు ఇలా ఇక్కడ ఎలా అయితే కనపడుతుందో సేమ్ శారీ అనేది మీకు వస్తుందండి, ఆ గ్యారంటీ నాది. ఇలా ఉంటుంది శారీ అనేది. సో చూసుకోండి ఒకసారి మొత్తం ఇక్కడ అంతా మనకు చిన్న చిన్న వర్క్ కూడా ప్రొవైడ్ చేశారు. శారీ అంతా వర్క్ ఉంది అండి. ఇది ప్రత్యేకంగా రిచ్ లుక్ ఇస్తుంది. మనం ఎప్పుడైనా చిన్న చిన్న అకేషన్స్కి వెళ్ళినప్పుడు, బర్త్డే పార్టీస్కి, లేదంటే ఏదైనా చిన్న ఫంక్షన్స్కి, గెట్ టుగెదర్కి వెళ్ళినప్పుడు, అట్లాంటి వెళ్ళినప్పుడు మనం ఇలాంటి శారీస్ వేసుకుంటే మనకి ఇది ఏంటి అంటే మనము సన్నగా కనపడతాము, మనకు అతుక్కున్నట్టు ఉంటుంది, కొత్తగా కనపడుతుంది అండి. అంటే న్యూ ట్రెండ్ లాగా కనపడతాయి ఇవి శారీస్. వీటికి కూడా మెయింటెనెన్స్ ఏమి ఉండదు. వీటిని కూడా ఫస్ట్ టైము మనము కేర్ఫుల్గా వాష్ చేస్తే నెక్స్ట్ టైం నుంచి మనము ఎలా అయినా రఫ్ అండ్ టఫ్ వాడుకోవచ్చు అండి. ఇది కూడా మనకు డైలీ వాష్ లాగానే. సో డ్రై వాష్ ఏం అవసరం లేదు, డైలీ వాష్ చేస్తే అయిపోతుంది. అందులో ఇంకొక కలర్ కాంబినేషన్ కూడా ఉందండి. అందులో ఇంకొక కలర్ కాంబినేషన్ ఉంది, అది కూడా చూపిస్తాను నేను మీకు.
ఇదిగోండి, ఇది ఒక కలర్ కాంబినేషన్ ఉంది ఇందులో, రెడ్ అండ్ బ్లూ కాంబినేషన్. ఇది ఒక శారీ కలర్ కాంబినేషన్ ఉంది, అది రెడ్ అండ్ బ్లూ కాంబినేషన్ ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి పెడితే అవైలబిలిటీ చెప్తానండి. ఇదిగోండి, శారీ మొత్తం ఇలా ఉంటుంది. ఇప్పుడు నేను కట్టుకున్నదేమో pink colour combination, pink and orange combination. ఇప్పుడు నేను చూపించేదేమో బ్లూ అండ్ రెడ్ కాంబినేషన్ అండి. దీనికి కూడా పళ్ళు పాట అనేది ఉందండి. సో పళ్ళు పాట అనేది ఇదిగోండి, మొత్తము మనకి ఇలా వర్క్ అనేది ప్రొవైడ్ చేశారు. బార్డర్ అనేది కూడా మనకు కట్ వర్క్ బార్డర్ అనేది ఇచ్చారు. శారీ మొత్తం కూడా చిన్న చిన్న డాట్స్తో వర్క్ అనేది ఉంది. దీన్ని మనం రఫ్ అండ్ టఫ్గా వాడుకోవచ్చు, డైలీ వాష్గా వాడుకోవచ్చు. సో ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ షాట్ తీసి 9000555677 అన్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి పంపిస్తే నేను అవైలబిలిటీ చెప్తాను. దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుంది. బ్లౌజ్ పార్ట్ వచ్చేసి ఇలా ఉంది. సో నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. నేను రీసెంట్గా చిన్న ఎక్స్పీరియన్స్ మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నా అండి. నేను మామూలుగా చెప్పాను కదా, మొన్న రీసెలర్గా వర్క్ చేశాను, దాని తర్వాత నేను స్టాక్ తీసుకొచ్చాను అని. రీసెలర్గా వర్క్ చేసేటప్పుడు నాకు ఇన్స్టాగ్రామ్లో ఇంకా ఫేస్బుక్లో లింక్స్ వస్తూ ఉంటాయండి. అలా లింక్స్ వచ్చినప్పుడు మేము ఇట్లా సూరత్ నుంచి మీరు హోల్సేల్ కావాలా, రీసెల్లర్గా వర్క్ చేయాలనుకున్నారా, రీసెల్లర్గా వర్క్ చేయాలనుకుంటే ఈ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి అని వస్తే నేను సరే అని జాయిన్ అయ్యాను. జాయిన్ అయిన తర్వాత వాళ్ళు చాలా బాగా పంపించారు. చూస్తుంటే ఇంప్రెస్ అయిపోతాం ఎవరమన్నా. అట్లా పంపించినారు, రేట్స్ పంపిస్తున్నారు, బాగానే ఉన్నాయి కదా అని నేను కూడా నా సర్కిల్కి నేను స్ప్రెడ్ చేశాను. నా సర్కిల్లో నేను శారీస్ పంపించాను. తర్వాత నేను ఆర్డర్ చేశాను. స్టార్టింగ్ ఒక 1 మంత్ బాగానే పంపించారు ఫస్ట్ మనం పెట్టిన క్వాలిటీ. నెక్స్ట్ మంత్ నుంచి శారీ క్వాలిటీ అనేది సెకండ్ క్వాలిటీ కాదు, థర్డ్ క్వాలిటీ. ఇప్పుడు మనకు శారీ చూపించడం ఇలా చూపిస్తారు, బట్ ఇచ్చే శారీ మాత్రము లో గ్రేడ్ శారీ, అసలు అది దేనికి పనికిరాదు అన్నట్టు ఉంటుంది. ఇప్పుడు నేను కట్టుకున్న శారీ అండి, సో లెంత్ అయినా 5.5 మీటర్ ఉంటుంది, బ్లౌజ్ అయినా 1 మీటర్ ఉంటుంది. సో బట్ 80 సెంటీమీటర్స్ మినిమం ఉంటుంది. కానీ వాళ్ళు సూరత్ నుంచి పంపించే శారీస్లో మాత్రము మనకు చాలా మోసపోతామండి. మీరు అట్లా ఎవరైనా రీసెల్లర్గా జాయిన్ అవ్వాలనుకుంటే ఒకటికి 2 సార్లు ఆలోచించి జాయిన్ అవ్వండి. లేదు మీరు ఎవరైనా రీసెల్లర్గా చేయాలి అని అనుకుంటే సో మీరు నా దాంట్లో కూడా మీరు జాయిన్ అవ్వచ్చండి. ఈ ఛానల్లో డిస్క్రిప్షన్లో నాది వాట్సాప్ లింక్ ఉంటుంది. ఆ వాట్సాప్ లింక్ త్రూ మీరు జాయిన్ అయినారనుకో డైలీ నేను పోస్ట్ చేస్తాను. ప్రజెంట్ నేను ఏ శారీస్ అయితే చూపిస్తున్నానో అదే శారీస్ నేను గ్రూప్లో పోస్ట్ చేస్తాను. మీరు రీసెల్లర్గా కూడా వర్క్ చేయొచ్చు. మీరు ఇలా చూసి మీరు స్టేటస్ పెట్టుకున్నారనుకో మీ కస్టమర్స్ అనే వాళ్ళు కూడా ట్రస్ట్ అనేది పెరుగుతుంది. లేదు అని అంటే ఏమవుతుంది, మనం క్వాలిటీ లో క్వాలిటీ మనకు తెలియదు కదా, డైరెక్ట్ అక్కడ నుంచి వస్తుంది, మనం చూడము. ఇప్పుడు ఇది ఉంది, ఇది మీరు బుక్ చేసుకున్నారనుకో, నేను చూశాను, మీరు చూసారు, మీ ఇంటికి వచ్చేస్తుంది.
అదే మనం సూరత్ నుంచి బుక్ చేసుకున్నాం అనుకో, ఒకటి చూపిస్తున్నాడు, ఇంకొకటి ఇస్తున్నాడు. ఏమైతుంది? కస్టమర్స్, కొత్త కస్టమర్స్ అరే ఈమె దగ్గర క్వాలిటీ మంచిగా ఉండదన్న ఆలోచనకు వచ్చేస్తారు. అలాంటి ఆలోచన రాకూడదని నేను నా ఓన్గా నేను స్టాక్ తెచ్చి నేను స్టార్ట్ చేశానండి. మీరు కూడా రీసెల్లర్గా చేయాలి అని అనుకుంటే మీరు కూడా నాకు వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వచ్చు. జాయిన్ అయ్యి డైలీ నేను అప్డేట్స్ చేస్తా, దాన్ని మీరు స్టేటస్లో పెట్టుకొని మీరు సేల్ చేయొచ్చు. దాని తర్వాత నేను డైరెక్ట్గా మీ పేరు మీద పంపిస్తాను, నా పేరు అనేది బయటకు ఏం రాదండి. త్రూ మీ పేరు నుంచే స్టాక్ అనేది వెళ్తుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి రీసెల్లర్గా. నెక్స్ట్ ఇంకొక శారీ కలెక్షన్ అనేది చూద్దామండి. మంగళం సిల్క్ శారీ అండి ఇది. ఈ మంగళం సిల్క్ శారీ మీకు అందరికీ ఐడియానే ఉండి ఉంటుంది. సో ఈ శారీని మంగళం సిల్క్ శారీ అంటారండి ఇది. ఈ శారీ ప్రజెంట్ బాగా ట్రెండ్ ఉంది, మీ అందరికీ తెలుసు. దీన్ని ఆపరేషన్ సింధూర్ అని కూడా ఉంటారు, ఆపరేషన్ సింధూర్ శారీ అని కూడా. సో మోడీ గారు చెప్పారు కదండి ఆపరేషన్ సింధూర్ అని కొత్తగా స్టార్ట్ చేశారు. మనకు ఆ ఇన్సిడెంట్ పెహల్గామ్ ఇన్సిడెంట్ అయిందిగా, ఆ పెహల్గామ్ ఇన్సిడెంట్ అయిపోయిన తర్వాత ఆపరేషన్ సింధూర్ అని స్టార్ట్ చేశాడు. ఆ ఆపరేషన్ సింధూర్తోనే శారీస్ కూడా ఇంట్రడ్యూస్ అయ్యాయి. ఆ శారీస్లో ఇదొక శారీ అండి. సో ఆపరేషన్ సింధూర్ శారీ అని చాలా మందికి తెలిసి ఉంటాయి. ఆరెంజ్, ఇది రెడ్, ఎల్లో అండ్ గ్రీన్ కాంబినేషన్తో ఇలా వస్తుందండి. మనకు బార్డర్ అనేది ఇలా ప్యూర్ జరీ బార్డర్ అనేది, మంగళగిరి బార్డర్ అనేది ప్రొవైడ్ చేశారండి. సో ఒకసారి నేను ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఇవి కూడా మనకు సేమ్ కలర్ ఉంటుంది, సేమ్ డిజైన్ ఉంటుంది, మల్టిపుల్ పీసెస్ అనేవి ఉంటాయండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నాకు స్క్రీన్ షాట్ తీసి పెడితే నేను అవైలబిలిటీ చెప్తానండి. సో మంగళం సిల్క్ శారీస్ అంటారు, ఆపరేషన్ సింధూర్ శారీస్ అని కూడా అంటారండి. ఇదిగోండి ఇలా ఉంటుంది, ఆపరేషన్ సింధూర్ శారీస్, మంగళం శారీస్ అని అంటారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి పెట్టండి, నేను అవైలబిలిటీ చెప్తాను. శారీ మొత్తం ఇలా ఉంటుందండి, శారీ మొత్తం ఇలా ఉంటుంది. ఈరోజు సండే కదా, అందుకు నేను లేట్గా వచ్చానండి లైవ్కి. మామూలుగా లేదా 12 o'clockకే వద్దాం అనుకున్నాను. అందరం సండే అంటే కొంచెం లేజీగా ఉంటాం కదా, కొంచెం లేవడము లేట్గా, లంచ్ చేసుకోవడం లేట్గా అట్లా ఉంటాం కదా. అట్లా అని నేను కూడా 3 o'clockకి వచ్చాను, ఫ్రీగా ఉన్న టైంకి వస్తే బాగుంటుందని. సో ఇది మంగళం సిల్క్ శారీస్ అండి. మంగళగిరి శారీస్ లాగానే మనం మొన్న చూసాం కదా, అలానే ఉంటుంది. సో ఇలా ఉంటుందండి లుక్. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి పెడితే అవైలబిలిటీ చెప్తానండి. మనకు బార్డర్ వచ్చేసి ఇలా ఉంటుంది.
మొత్తం బార్డర్ వచ్చేసి ఇలా ఉంటుందండి. శారీ అంతా లుక్, ఓవరాల్ లుక్ ఇలా ఉంటుంది. నెక్స్ట్ పైన కూడా చిన్న బార్డర్ ప్రొవైడ్ చేశాడు, కింద మనకు పెద్ద బార్డర్ అనేది ప్రొవైడ్ చేశాడు. నెక్స్ట్ శారీ మొత్తం అనేది ఇలా ఉంటుంది. శారీ మొత్తం అనేది ఇలా ఉంటుంది. సో రెడ్ కలర్కి మనకు 4 to 5 inches of border. దాని తర్వాత yellow colour and green colour మొత్తం ఇలా ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి పెడితే నేను అవైలబిలిటీ చెప్తాను. ఇది పళ్ళు పాట అండి. పళ్ళు పాట అనేది ఇలా ఉంది. సో పళ్ళు పాట అనేది ఇలా ఉంది. సో నెక్స్ట్ శారీ మొత్తం ఇలా ఉంటుంది. బ్లౌజ్ ఒకసారి చూపిస్తాను మీకు. బ్లౌజ్ పార్ట్, ఇది బ్లౌజ్ పార్ట్ అండి. దగ్గర నుంచి కూడా ఒకసారి చూపిస్తున్నా అండి. ఇలా జరీ అనేది ఉంటుంది పైన. నెక్స్ట్ బ్లౌజ్కి కింద కూడా ఇలా జరీ అనేది ఉంటుంది. బిగ్ బార్డర్ అనేది ఉంటుంది. హ్యాండ్స్కి మొత్తం ఈ బిగ్ బార్డర్ అనేది వచ్చేస్తుందండి. ఇంకా మనకు ఈ హ్యాండ్స్కి మొత్తం ఇలా వచ్చేస్తుంది. నెక్స్ట్ ఇది బ్లౌజ్ పార్ట్. నెక్స్ట్ శారీ అంతా ఇలా ఉంటుంది. శారీ అంతా ఇలా ఉంటుంది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి పెడితే నేను అవైలబిలిటీ చెప్తానండి. సో దీని ప్రైస్ వచ్చేసి only and only 850 rupees, free shipping throughout the India. ఇది ఒకటే పీస్ ఉంటుంది, మల్టిపుల్ కలెక్షన్స్ ఉంటాయండి. సేమ్ పీసే నేను మల్టిపుల్గా ఉంటాయి. ఇది ఇప్పుడు బాగా హిట్ అయిందండి ఆన్లైన్లో కూడా, మీరు అందరు చూస్తుంటారు. సో మంగళం సిల్క్ శారీస్ అంటారు, ఆపరేషన్ సింధూర్ శారీస్ అని కూడా అంటారు వీటిని. సో శారీ మొత్తం ఇలా ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి పెడితే నేను అవైలబిలిటీ చెప్తాను. ప్రైస్ వచ్చేసి only and only 850 rupees, free shipping throughout the India. కొత్తగా ఎవరైనా నా ఛానల్ని చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుంటే డైలీ మీకు నోటిఫికేషన్ వస్తుంది అండ్ డైలీ కలెక్షన్ అనేది కూడా తెలుస్తుంది. ప్రజెంట్ ట్రెండింగ్ శారీస్ ఏవ్ అనేది కూడా మీకు తెలుస్తుందండి. సో ప్రైజెస్ ఒకసారి మీరు చూసుకుంటే మన పేజీలో చాలా తక్కువ ప్రైజెస్ ఉంటాయండి. సో ఇంకెందుకు ఆలస్యం, మీరు బుక్ చేసుకోవాలి అని అనుకుంటే నెంబర్ ఆల్రెడీ చెప్పాను కదండి, 9000555677. ఆన్లైన్లో బుక్ చేసుకున్న ఫస్ట్ కస్టమర్కి నేను చెప్తూనే ఉన్నా, ఈ మంత్ మొత్తము నేను చైన్ అనేది గిఫ్ట్గా ఇస్తున్నా అండి. ఇది బ్లాక్ బీడ్స్ చైన్ అనేది గిఫ్ట్గా ఇస్తున్నాను ఆన్లైన్ ఆర్డర్ చేసుకున్న వాళ్ళకు. ఆన్లైన్లో ఆర్డర్ చేసుకున్న first customer will get this gift as a compliment. Suppose మీరు ఈ శారీని ఆన్లైన్లో బుక్ చేసుకుంటే ఇప్పుడు, సో ఈ శారీతో పాటు కాంప్లిమెంట్గా ఇది కూడా వస్తుందండి.
కాంప్లిమెంట్గా ఇది కూడా వస్తుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి పెడితే నేను అవైలబిలిటీ చెప్తా. కొత్తగా ఎవరైనా నా ఛానల్ని చూసుకుంటే సబ్స్క్రైబ్ చేయండి, స్క్రీన్ మీద డబల్ క్లిక్ చేయండి, ఎక్కువ మందికి మనము రీచ్ అవుతాము. మంగళగిరి సిల్క్ శారీ అండి, మంగళగిరి సిల్క్ శారీ అంటారు. సో మనకు బార్డర్ వచ్చేసి రిచ్ బార్డర్ వచ్చింది, ఇలా మంగళగిరి బార్డర్ అనేది వచ్చింది. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 850 రూపీస్, ఫ్రీ షిప్పింగ్. Quality కూడా ఫస్ట్ క్వాలిటీ ఉంది అండి. సో ప్యూర్ క్వాలిటీ ఉంది, మెయింటెనెన్స్ ఫ్రీ అండి, మెయింటెనెన్స్ ఫ్రీ. సో మెయింటెనెన్స్ కూడా చాలా ఫ్రీగా ఉంటుంది, రఫ్ అండ్ టఫ్గా కూడా మనం వాడుకోవచ్చు. సో రఫ్ అండ్ టఫ్గా వాడుకోవచ్చు అండి. ఇంకెందుకు ఆలస్యము, ఇంకా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు బుక్ చేసేసుకోండి, నేను అవైలబిలిటీ చెప్తా. అలా నేను రీసెల్లర్గా స్టార్ట్ చేసి ఒకసారి స్టాక్ తెచ్చాను. స్టాక్ అక్కడ ఒక 4000 స్టాక్ బుక్ చేశాను నేను, బాగుంది అని. దాని తర్వాత శారీస్ రావట్లేదు, శారీస్ రావట్లేదు. నేను వాళ్ళకి కాల్ చేస్తే వాళ్ళు రెస్పాండ్ అవ్వట్లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు ఇంకా భయం వేసింది, అసలు శారీస్ నాకేమో కానీ అసలు నా అమౌంట్ పోయింది 4000 నేను శారీస్ తీసుకున్న వాళ్ళ దగ్గర. వాళ్ళేమో ఆన్సర్ చేయరు కాళ్ళకి. ఇప్పుడు మీరు ఒక శారీ బుక్ చేసుకున్నారు, మీరు కాల్ చేస్తారు. ఇప్పుడు నేను అనుకో లోకల్ కాబట్టి నేను ఆన్సర్ చేస్తాను, కానీ వాళ్ళకు మన లాంగ్వేజ్ రాదు, మనకు వాళ్ళ లాంగ్వేజ్ రాదు. వాళ్ళు అసలు రెస్పాండ్ అవ్వరండి. ఫస్ట్ స్టార్టింగ్లో మనం జాయిన్ అవుతామా బాగానే ఉంటారు, దాని తర్వాత తర్వాత మనకు రెస్పాండ్ అవ్వరు, మనకు మన అస్సలు డబ్బులకే భయం వేస్తుంది. అందుకని మనము సూరత్ నుంచి కానీ ఆన్లైన్లో కానీ బుక్ చేసుకునేటప్పుడు మన లోకలా కాదా అని ఒకసారి చెక్ చేసుకొని బుక్ చేసుకుంటే మనకు కూడా ఇబ్బంది ఉండదండి. సో నేను అదొక చిన్న రిక్వెస్ట్ చెప్తున్నా, నా ఎక్స్పీరియన్స్ నేను షేర్ చేసుకుంటున్నాను. సో నా దగ్గర మీరు ఎలా ట్రస్ట్ చేయొచ్చు అనే దానికి మీరు డైరెక్ట్గా షాప్ విజిట్ అవ్వమని చెప్తున్నాను. మీరు డైరెక్ట్గా షాప్ విజిట్ అయితే మల్టిపుల్ కలెక్షన్స్ కూడా తీసుకోవచ్చండి. షాప్ వచ్చేసి బోయిన్పల్లిలో ఉంటుంది, సిండికేట్ బ్యాంక్ ఆఫీసర్స్ కాలనీలో. మీరు వచ్చి పర్చేస్ చేయొచ్చు, లేదు ఆన్లైన్లో కూడా పర్చేస్ చేయాలి అని అనుకున్నా నేను వీడియో కాల్ ఫెసిలిటీ కూడా పెడుతున్నా అండి. ఆ వీడియో కాల్లో మీరు చెక్ చేసుకొని కూడా మీరు శారీస్ అనేవి బుక్ చేసుకోవచ్చు. నియర్ బై ఉన్న వాళ్ళకు నేను ర్యాపిడో చేస్తాను, లేదు మీరు వెయిట్ చేస్తారు అని అంటే కూడా నేను ఒక 2 డేస్ అట్లా కొరియర్ ద్వారా పంపిస్తే 2 డేస్లో మీకు వచ్చేస్తుంది. సో ఆ ఛార్జెస్ కూడా నేను బేర్ చేసుకుంటా అండి. సో ఇంకెందుకు, ఇంకా ఇంట్రెస్ట్ ఉంటే రండి, లేదంటే ఆన్లైన్లో బుక్ చేసుకోండి. క్వాలిటీ గ్యారంటీ నాది, ప్రైస్ అనేది అన్నిటి అందరికన్నా తక్కువ ఉంటుంది, డౌట్ లేకుండా. సో కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు ఈ కలెక్షన్తో బంద్ చేద్దాము, రేపు మళ్ళీ కొత్త కలెక్షన్స్తో నేను మీ ముందుకు వస్తాను. Thank you very much for your patience, thank you so much. So ఇలానే నన్ను సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. బాయ్ అండి.